So election commission of India వాళ్ళు ఫైనల్ గజెట్ పబ్లిష్ చేయాల్సి ఉంటుంది. అది చేస్తే ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంటుంది. లైక్లీ బై టుమారో అవకాశం ఉండవచ్చు, ఉండకపోవచ్చు కూడా. ఉంటే కనుక ఇంత షార్ట్ పీరియడ్ కాబట్టి ఒకలము లేదా ఒక 1+1 అట్లా తీసుకొని మళ్ళీ ఒక 5-6 రోజుల తర్వాత మళ్ళీ అలా కన్ఫ్యూజన్ లేకుండా ఆచిపాచిగా హరాకి లేకుండా అట్లా అని అనుకుంటున్నాము. పరిస్థితిని బట్టి చూద్దాం అది. సో అది ఈ రోజుకున్నటువంటి పరిస్థితి. రేపు మళ్ళీ మనం ప్రెస్ మీట్ పెట్టుకుందాం. ఇలా దాకా పార్టీ కాబట్టి ఇక్కడ పెట్టుకుంటాము. రేపు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసుకుని ప్రగతి భవన్లో పెట్టుకుంటాం. So will meet there. ఒకటి మాత్రం జర్నలిస్ట్ మిత్రులకు ప్రామిస్ చేసేది ఏంటంటే, లాస్ట్ టర్మ్లో అనుకున్నాం ఇండ్ల జాగాలు సమకూర్చాలని చెప్పి. ఎందుకంటే అప్పుడు కంబైన్డ్ స్టేట్లో కూడా చాలామంది తెలంగాణ బిడ్డలకు రాలే. వచ్చినా సరే కొంతమంది ముఖ్యులకు వచ్చినాయి, కొందరు రాలేదు, రకరకాలుగా జరిగింది. ఫోటో జర్నలిస్టులకు రాలేదు, కెమెరా జర్నలిస్టులకు కూడా రాలేదు. అందరూ కూడా జర్నలిస్టులు కాబట్టి వాళ్ళకి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి డెఫినెట్గా ఒక వరుస చిన్న పత్రికలు కూడా ఉన్నాయి మనకు చాలా. వాళ్ళందరినీ కలిపి ఇచ్చుకున్నట్టయితే అందరూ కొంత ఒక లెవెల్కి వస్తుందని అభిప్రాయం ఉంది. ఇక్కడ సిటీ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మటుకు డెఫినెట్గా నేనే ప్రత్యేక చొరవ తీసుకొని వీలైనంత షార్టెస్ట్ పాసిబుల్ టైంలో ఆ ఇళ్ల స్థలాల జాగాను మాత్రం పరిష్కారం చేస్తాను తప్పకుండా. దాంతో కొంత ముందుకు పోయేటువంటి ఆస్కారం మనకు ఏర్పడితే బాగుంటుంది అనుకుంటున్నాను. అదొక సమస్య కింద ఉంది. ఇక్కడ జర్నలిస్టుల సంక్షేమం అనుకున్నాం, డబ్బులు ఒక 100 కోట్లు జమ అయ్యేటట్టు లాస్ట్ టర్మ్లో చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా కొంత ఒకసారి అలం నారాయణ గారితో మాట్లాడి ఫర్దర్ కొంత మంచి చెడ్డలు ఉంటాయి కాబట్టి ఇంకా కొంత నిధి జమ చేయాలనుకున్నాం. దానికి గవర్నమెంటే కాకుండా ఇతరత్ర కూడా ఇతర మార్గాల ద్వారా సేకరించాలనుకున్నాం. ఆ విషయాలు ప్లస్ ఇళ్ళకు సంబంధించి చేస్తే మనం కొంచెం ఆదర్శంగా ఉంటాం, ఇతర రాష్ట్రాలకు మంచిగా ఉంటుందని అభిప్రాయం ఉంది. దాన్ని కూడా తప్పకుండా ఫుల్ఫిల్ చేస్తాం. ఏమంటారు, ఎగ్జామ్ చేద్దాం, మీరు రిప్రజెంటేషన్ ఇప్పింది మనలతోని అక్కడ పద్ధతి కూడా ఏముందో చూస్తే అది పనికొస్తుంది అనుకుంటే అది ఉపయోగపడితే కూడా చేసుకో తప్పకుండా చేద్దాం. అది అందుకే నేను ఏమంటున్నాను చెప్పిద్దాం, అవి మీరు ఒక రిప్రజెంటేషన్ దాన్ని అప్షన్లో తెప్పిద్దాం. మనం ఏముందో చేసుకుని కమిటీలాగా స్టడీ చేసి మనం కూడా అట్లా అవకాశం ఉంటే పెట్టుకుంటాం. నాకే తెలియదు అబ్బా, నేను రావు నువ్వు ఎందుకు ఇట్లా తయారైపోయినావు అని యక్ష ప్రశ్నలు అడుగుతున్నావు ఈ మధ్యన. నేను ఇతను మంచిగానే ఉన్నా కదా, నాకు అర్థం కాదు. మనకైతే ఎప్పుడు భేదాభిప్రాయం అయితే లేదు.
क्या प्रोग्राम है सर?
वो कल वो तो लेना चाह रहे, अच्छा समय भी है, लेकिन वो इलेक्शन कमीशन गजट पब्लिश करे तभी वो पॉसिबल होता है। तो क्या होता है देखना पड़ेगा शाम तक। अगर पूरा नहीं पहुंच पाए तो मैं अकेला या मेरे साथ एक और साथी के साथ ले लेंगे, फिर एक 5-6 दिन के बाद फिर विस्तार रूप से फिर ले लेंगे, ऐसा कर सकते हैं।
कितने मेंबर?
ముఖ్యమంత్రి గారు, జాతీయ రాజకీయాలకు సంబంధించి మన పార్టీ పేరు ఏదైనా అనుకుంటున్నారా?
అనుకోలేదు, అందరు కూడా ఒక అభిప్రాయం డెఫినెట్గా మాత్రం ఉంది ప్రతి వాళ్ళకు కూడా. ఈ పాత ప్రయోగాలు కాకుండా, అంటే ఇంకా మంచిగా చెప్పానంటే, కొద్దిగా వివిడిగా చెప్పానంటే, రాష్ట్రాల యొక్క పరిస్థితిని చాలా దిగజారుస్తున్నాయి ఈ రెండు సిస్టమ్స్ కూడా. జరగాల్సిన పని జరుగుతలేదు. కేంద్రం తాను చేయాల్సినటువంటి పని చేయకుండా ఈ అధికారాలు పెట్టుకొని రాష్ట్రాల మీద పెత్తనం పెట్టుకొని రాజకీయాలు చేద్దామనేటువంటి ఒక కుళ్ళు ప్రయత్నం చేస్తున్నది. ఇంత పెద్ద దేశానికి మంచిది కాదు ఇది అని అభిప్రాయం ఉంది, చాలా రాజకీయ పార్టీలో ఉంది. చిన్న చిన్న విషయాలు కూడా వీళ్ళు అనవసరంగా పెట్టుకొని కలగ చేసుకొని చేస్తున్నారనే అభిప్రాయం బాగా ఉంది. రెండు పార్టీల సైకాలజీ కూడా, రెండు పార్టీలు సెంట్రలైజేషన్ ఆఫ్ పవర్స్ ఉంది. నేను నిన్న చెప్పిన ఒక 5 సబ్జెక్ట్స్ వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలి అర్జెంటుగా. There is no need for them to keep agriculture with them, rural development with them, urban development with them. ఎందుకు ఉంచుకోవాలి, వాళ్ళకి ఏం అవసరం ఉంది? అండ్ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ కూడా వాళ్ళు ఉంచుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకి అవసరం లేదు. ఆ ఐఐటి లాంటి కొన్ని ప్రత్యేకమైన సంస్థలు నడపడం, హై క్వాలిటీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్స్ అంటే నో ప్రాబ్లం. ఆ రీసెర్చ్ వచ్చే దాన్ని అన్ని రాష్ట్రాల కేసు వాళ్ళు షేర్ చేసుకుంటారు, అది పనికొస్తుంది. కానీ అనవసరంగా ఒక ప్రైమరీ స్కూల్ నడిపే విషయాన్ని, ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నడిపే విషయాన్ని సెంటర్ దగ్గర ఎందుకండి అర్థం లేకుండా? సో అన్లిమిటెడ్ పవర్స్ వాళ్ళు పెట్టుకొని వాళ్ళ చేతిలో ఆ పవర్ ఉండాలని ఒక దుగ్ధ పెట్టుకొని చేస్తున్నారు. దానికి ఇద్దరు సమానమేనండి, దొందు దొందే, బీజేపీ కాంగ్రెస్ ఏం తేడా లేదు. ఒకరు జుట్లకెళ్ళి ఇంకోరు ముచ్చిన వాళ్ళు. As far as centralization of powers is concerned, both the parties are one and the same. India has tested both of them miserably failed. Mr. Narendra Modi also greatly propagated that cooperation.